ఈ తెలంగాణలో, ఈ దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అది ప్రజల సమస్యలు, ఇవి ఈ దేశం సమస్యలు. ఇవన్నీ గాలికి వదిలేసిర్రు రాజకీయ పార్టీలు, ఈ అధికారులు, ఈ మేధావులు అని చెప్పుకునేటోడు, ఈ కులం పేరు చెప్పుకొని రా మేము నాయకుడిని అని చెప్పుకునేటోడు ఎవ్వడు కూడా ఈ సమస్యల గురించి మాట్లాడడు. ప్రజలకు విద్య, వైద్యం, ఉండడానికి ఇల్లు, ఈ నిరుద్యోగ సమస్యలు, ఈ అవినీతి, ఈ ఈ వలసలు పోయే విధానం, ఈ ఆకలి చావులు, ఇవేవి అవసరం లేదు. ఈ నిరుద్యోగ సమస్యలు ఎట్లా ఇటువంటి ఏం అవసరం లేదు మీకు. ఎప్పుడు చూడు ప్రతి దాంట్లో రాజకీయం, రాజకీయం. మా కులాన్ని తిట్టిందంటే మా కులాన్ని, మా మతాన్ని తిట్టిందంటే మా మతాన్ని. ఇవే రాజకీయాలారా భయ్? ఏం మనుషులరా మీరు? ప్రజలకు ఏం కావాలా, ప్రజలకు ఎట్లా ఎడ్యుకేట్ చేయాలా, ప్ర ఈ దేశంలో ఈ వ్యవస్థల్లో ఈ రాజకీయాల్లో ఏ విధంగా ప్రక్షాళన జరగాల, ఇట్లా ఎడ్యుకేట్ చేయండి రా అంటే ఏమైనా కులం గురించి, లేకపోతే ఈ ఎలక్షను ఆ ఎలక్షను, లేకపోతే ప్రతిపక్షంలో ఉంటే తిట్టడము, లేదంటే ప్రతిపక్షంలో ఉంటే అధికారాన్ని అభాసుపాలు చేయడాలు, ఇవి ఏమ్మా ఇవి ఏమ్మా ఈ రాజకీయాలు రా మీరు? ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు మీరంతా కలిసి. ఈ ప్రభుత్వ అధికారులు కూడా అంతే, లంచం లేకుండా పనిచేస్తలేరు. ఇక్కడ ఏ పేపర్ అన్నా చూడు, లంచం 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 లేనిదే పని జరగదు, లంచం లే ఏం మనుషులరా మీరు? కడుపు కన్ను తింటురా, గడ్డి తింటురా మీరంతా? అరే ఏ పని చేసినా మీరు ఇట్లనే చేస్తురంతా. మొన్న కులగణన జరిగింది, దాంట్లో మీరు సహకరించరు. ఇలా వర్గీకరణ జరిగింది, దానికి సహకరించరు. ఇంకా కోడిగుడ్డు మీద ఈకలు బిక్తారు. అరే ఎస్సీలకున్న రిజర్వేషనే పదిహేను శాతము, మాదిగోళ్ళకు తొమ్మిది, మాలోళ్ళకు ఐదు తీసుకొని మీ ఉపకులాలు ఇంకా నలభై ఏడు యాభై ఏడు ఉపకులాలకు ఒక్క పర్సెంటేజ్. ఇంకేం కావాలరా భయ్ మీకు? ఏ మనుషుల గాడిదలరా మీరు? ఇంకా కోడిగుడ్డు మీద ఈకలు బీక్తారు. మనలో మనమే బతుకుతున్నాం గారా. బీసీలు కూడా అంతే ఉన్నారు. అలా తీన్మార్ మళ్ళీ రెచ్చగొడితే రెచ్చిపోతారు మీరంతా. బుద్ధి లేదు కాస్త కూడా. ఈ దేశంలో ఈ స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఏ రోజన్నా భా భారతదేశంలో లెక్కలున్నాయా? అరే ప్రభుత్వం ఏదో ముందుకొచ్చి లెక్కలు వేసింది, లెక్కలు వేసి చూపించింది, దాంట్లో కూడా తప్పులు లెక్క లెక్క పెట్టబడతారు. ప్రభుత్వం ఏమైనా చెప్పిందా మొత్తం అయిపోయింది, మేము వందకు శాతం వందకు వంద శాతం చేసినాము అని చెప్పిందా? అరే ఎవడే ఈ దీంట్లో ఎవడైతే సహకరించలేడో వాడిని అడగరాదా మీకు? ప్రభుత్వం కూడా ఎంత మంచిగా చెప్పింది, ఎవరైతే దీంట్లో సహకరించలేరో ఇప్పటికైనా సహకరించండి అని చెప్తుంది కదా, ఇంకేం కావాలి మీకు?
చట్టపరంగా వాళ్ళు రిజర్వే చట్టపరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామంటారు, చట్టపరంగా లేట్ అయినా కూడా మేము పార్టీ పరంగా ఇస్తామంటారు. ఇంకేం కావాలరా భయ్ మీకు? ఆలోచించే తెలివి లేదు. ఈ ప్రతిపక్షాలు బీజేపీ బీఆర్ఎస్ మొత్తం ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తురు. మాట్లాడితే జై శ్రీరామ్ అంటారు, మాట్లాడితే దేవుని పేరెత్తుతారు. ఇట్లా దేశం ఎంత అప్పుల పాలవుతుంది, దేశంలో ఎంత నిరుద్యోగ సమస్యలు పెరుగుతున్నాయి, దేశంలో ఇంకా పేదవాడు ఇంకా ఎందుకు ఇంకా దిగజారిపోతుండు, అవినీతి ఎందుకు పెరిగిపోతుంది, వీటి గురించి మాట్లాడండి రా భయ్. దేశంలో ప్రభుత్వ స్కూళ్ళు ఎన్ని మూతపడుతున్నాయి, ప్రభుత్వ హాస్ట హాస్పిటళ్ళు ఎన్ని మూతపడుతున్నాయి, గవిటి గురించి మాట్లాడండి. ఈ దేశంలో ఎంతమంది ప్ర ప్రజల కోసము ప్రభుత్వ హాస్పిటల్లో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, దాని గురించి మాట్లాడండి. ఇది ఏది లేదు మీకు. పొద్దున్న లేస్తే మళ్ళా పొద్దుకి పడుకునేంత వరకు ఇవే చెత్త రాజకీయాలు. నా కులము నా మతము, నా కులము నా మతము, వాడిట్లా వీడిట్లా అని వల్గర్గా. అరే ఇంత ఘోరమారా భయ్ మీరు? ప్రతిపక్షాలు ఈ దిక్కుమల ఈ సోషల్ మీడియా మూకుమ్మడిగా దాడి చేస్తున్నారు ప్రభుత్వం పైన. ఏ పనైనా చెయ్యి, దాంట్లో ఒక కోడిగుడ్డు ఈకలు ఈకలు బీకినట్టు ఒకరు తీసుకుంటూ దాని గురించి మాట్లాడతారు. నిజాన్ని మాత్రం మాట్లాడరు వీళ్ళు, చెత్త ఐదు వాళ్ళు. ఇదంతా ప్రజలు నమ్మాలి. ఇక ఈ కేటీఆర్, హరీష్ రావు, లేకపోతే ఇంకో ఇంకో లట్టుగాడు పొట్టుగాడు, ఈ సోషల్ మీడియా వీళ్ళందరూ ఏదో ఒక్కటి పాపగండ చేసి ప్రజలకు వదిలేయాల. ఆ ప్రజలు ఇదే నిజం అనుకోవాల. రైతులకు రుణమాఫీ జరిగింది, జరిగిందని గురించి మాట్లాడట, ఎవరికో జరగని వాళ్ళ గురించి మాట్లాడతాడట. పోనీ వాళ్ళ గురించి మాట్లాడితే వారి వారి వారికైనా పరిష్కారం గురించి అయినా ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోతుండా? లేదు. దిక్కుమల్ల సభలు పెట్టుకుంటా నోటికి వచ్చినట్టు మాట్లాడుకుంటాం, లేదు లేదు నేను మాట్లాడతలేను ప్రజలు మాట్లాడుతున్నారని ఇట్లా అంక వంకర వంకర మాట్లాడు. తిట్టిపించేటోడు వాడే, నే లేదు నేను కాదు ప్రజలు తిడుతురని మళ్ళీ ఇట్లా మాటలు మార్చుడు. మారరా మారన్రా, ఇకనైనా బుద్ధి తెచ్చుకోనరా. ఈ భూమి మీద ఎల్లకాలం బతకర్రా ఎవ్వడు. సచ్చేటప్పుడు కూడా ఇవన్నీ ఇక్కడ ఉన్నాయని కొండవు నీ ఎంబట. బతికినంత కాలం కాస్త నీతి నిజాయితీగా బతకండి. రాజకీయాలు చేసినంత కాలము కనీసం కనీసం ఒక్క సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా కొద్దిగా నిజాయితీగా ప్రజల కోసం ఆలోచించి మాట్లాడండి. ఎప్పుడు ఎవడు చేస్తాడో తెలియదు రా భయ్. ఎందుకురా ఈ చెత్త రాజకీయాలు? మీరు ఎడ్యుకేట్ చేయాలంటే ప్రజల గురించి మాట్లాడండి. మీరు ఎడ్యుకేట్ చేయాలంటే ఈ వ్యవస్థలో ప్రక్షాళన తీసుకొచ్చే విధానాన్ని మాట్లాడండి.
ఎందుకురా ఇట్లా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తారు, ఆ లంచాలకు మరుగుతారు, కోట్ల కోట్లు సంపాదిస్తారు, బుద్ధి లేదురా మీకు? ఒక ఎమ్మెల్యే అయితే వందల కోట్లు సంపాదిస్తున్నావు, సిగ్గు లేదురా నీకు? ప్రజలు పన్ను కడుతుంటే ఆ ప్ర పన్నుతోటి ప్రజలు కట్టే పన్నుతోటి మీరు కోట్లు కోట్లు గడిస్తుర్రు, ఆడంబన బతుకుతుర్రు మీరు. అంటే ఇంతే నారాబై దేశం అంటే? బతికేటోడే బతకాల కానీ మిగతోడంతా చచ్చిపోవాలన్న ఇదే నారా బుద్ధి మీది? ఈ భారతదేశం నడిచేదే మధ్యతరగతి వల్లరా. అదే మధ్యతరగతి నడ్డిరుస్తుర్రా మీరు. ఏం మనుషులరా మీరు? దేశంలో కోడు రాష్ట్రంలో కోళ్ళు అనుకుంటా మొత్తం ప్రజల ఉసురు పోసుకుంటుర్రా బై మీరు. సిగ్గు తెచ్చుకోనరా ప్రభుత్వ ఉద్యోగులైనా ఈ రాజకీయ నాయకులైనా. ప్రభుత్వ ఉద్యోగులంటే అవినీతి పరులని అంటున్నా నేను. అవినీతి పరులను నిజాయితీ పరుడు ఎవరిని ఎవరు కూడా అనరు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎక్కడన్నా చూడు లంచం లంచం అని లంచం అన్న ఏంద్రాబాయ్ ఇది? సిగ్గు లేదురా కాస్తైనా మీకు? దేశంలో దిక్కులేక గల్ఫ్ దేశాలు వలస ఎట్లా పోతున్నారు దేశంలో? ఒకసారి లెక్కలు చూసుకోండి, లెక్కలు చూసుకోండి రా భయ్. దేశానికి అన్నం పెడుతున్న రైతు ఎంత బాధపడుతుండు? అసలు రైతుకి ఏమి ఏమి ఇస్తే రైతు బాగుపడతాడు? ఆ సోయిందా మీకు? ఏ రాజకీయ నాయకుడికైనా, ఏ ప్రభుత్వ అధికారికైనా ఆ బుద్ధి ఉందా మీకు? ఆ సోయిందా? నెల అయిందా జీతం వచ్చినదా? మన దగ్గరికి ఏదైనా పని కోసం వచ్చిండా లంచం ఇచ్చిండా? ఇగో ఇదేనా మీ పని? ఈ దిక్కుమాల సోషల్ మీడియా పెట్టుకొని జర్నలిస్ట్ అనేటోడు, జర్నలిస్ట్ అంటే ప్రజల గురించి, ప్రజల సమస్యల మీద పోరాటం చేసి ప్రజల సమస్యను పరిష్కరించేటోడు జర్నలిస్ట్ అవుతాడు. ఈరోజు ఏం జరుగుతుంది జర్నలిస్ట్ అని పేరు మీద? ఒక పార్టీకి అమ్ముడు పోతాడు, ఒకటి కొమ్ము కాస్తాడు, వాడు చెప్పినట్టు వీడు రా జర్నలిస్టు విధానాన్ని పాటిస్తాడు. రెచ్చగొట్టడం, కోడిగుడ్డు మీద ఈకలు పీకడం, ఇగో ఈ ఇది ఇది జరుగుతుంది. జర్నలిస్ట్ అంటే పొక్కల ఎలుక దాగున్నట్టు ఆ ఎలుకను గుంజే విధానంగా జర్నలిస్టు సమస్య ఎక్కడుందో అక్కడి నుంచి వస్తాడు జర్నలిస్ట్ అంటే. ఈరోజు ఏ జర్నలిస్టు సమస్య ఎక్కడి నుంచి మొదలు పెడుతుండు? సమస్యను గాలికి వదిలేస్తాడు. ఎందుకంటే ఆ సమస్య ఎక్కడికి పోతే ఇది పాపులేషన్ అయితే లేదు ఈ ఛానలు, ఈ జర్నలిస్టు. ఎక్కడైతే ఉద్రిక్తత, ఎక్కడైతే వల్గరిటీ, ఎక్కడైతే ప్రజలను రెచ్చగొట్టే కాడ ఉంటే అవి అక్కడ ఆ ఛానల్ పాపులర్ అవుతుంది, అక్కడ ఆ జర్నలిస్టుకు పేరు వస్తుంది. సమస్య కాడికి పోతే రాదు, కొద్దిసేపు చూస్తారు వదిలేస్తారని.
ఇక్కడ ప్రతి ఒక్కరిది తప్పే అని అనాలి, ప్రజలను కూడా తప్పే అనాలి. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు డబ్బులు తీసుకుని ఓటేస్తాడు. ఎందుకు? ప్రజల్లో ఒక నమ్మకం ఉంది, ఒక అపనమ్మకం ఏంటంటే ఈడు ఇప్పుడే దొరుకుతాడు మనకు, ఇప్పుడే తీసుకోవాలా, తర్వాత దొరకడు అనే అదొకటి ఉంటుంది. అదే అదే ఉండడం కన్నా వాడు వచ్చినప్పుడే గల్లబట్టి అడిగే ధైర్యం ఉండాలి. కానీ ఆ ధైర్యం ప్రజల్లో రాదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చినాక మమ్మల్ని ఏమన్నా చేస్తాడన్న ఒక భయం. ఇగో ఇది మన దేశంలో పరిస్థితి. డబ్బున్నందే రాజ్యం, అధికారం ఉన్నందే పలుకుబడి రాజ్యం మొత్తం. పేదోడు ఎప్పుడు పేదవాడే. ఇది నిజం.